హాలహర్వి మండలంలో ఓ మోస్తరు కురిసింది. వర్షం నీటితో ఉరివంక పొంగి పొర్లుతుంది. దీంతో హాలహర్వి మండలంలో హాలహర్వి గూళ్యం రహదారి ప్రమాదకరంగా మారింది. ఒక అరగంట పాటు రాకపోకలు నిలిచిపోయాయి. మరియు హాలహర్వి నిట్రవట్టి కూడా మధ్య వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. వర్షం వచ్చిన ప్రతిసారి ఇలాగే ఉంటుందని ప్రయాణికులు తెలిపారు. కావున అధికారులు స్పందించి ఈ రహదారులకు ఎత్తైన వంతెనలు నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు. కావున మండల కేంద్రంలో ఏ పనికి వచ్చినా కూడా ఇలా వంకలు వాగులు దాటుకునే రావాల్సి వస్తుందని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని కోరారు.
ఇట్లుంటది ఇట్లా. వాడు చూసుకొని లేదు, చూసుకొని లేదు. ఇట్లా లైట్గా వచ్చాడా? నీళ్ళ కనబడలేక అట్లా బ్రేక్ కొట్టిన అట్లా
అట్లా వెనక్కి.
ఎక్కడ వంక?
వేసుకుని పక్కన. బండి నిలబడేవా మాడు కూడా బండి నిలబడేవా? అదే వచ్చి సైకిల్ మోటార్ కూడా వస్తుంది అవతల నుంచి.
రోడ్డు దొరకదు కుంగి పడుతుంది గాడి మనకి.
ఏ సైకిల్ మోటార్లు వచ్చారు. సైకిల్ మోటార్లు వచ్చారు.